మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, వనమంతా జనమై అంటూ అరెస్ట్ చేయడం లేదు, ట్యాపింగ్ కేసుల్లో విచారణ పేరుతో కాలయాపన, కాంగ్రెస్ బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం, బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతున్న నావా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు విమర్శ అంటూ పదమూడో పేజీలో వార్త. ఇక్కడ బాబు ఉపసంహరించుకోవు, మున్సిపల్ కార్పొరేషన్లలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తర్వాత బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ అభ్యర్థులు వేయవలసిన దానికంటే ఎక్కువగా నామినేషన్లు వేసి మొత్తం మీద ప్రధాన పార్టీలు అయినటువంటి అన్ని పార్టీలకు తలనొప్పి అనే తీసుకొచ్చినాయని చెప్పవచ్చు. బాబు ఉపసంహరించుకోరా బాబు, నీకు ఏదైనా ఫ్యూచర్లో ఇవ్వగలుగుతాం అంటూ బుజ్జగించుకునే పనిలో ప్రధాన పార్టీలు అన్నీ ఉన్నాయని చెప్పుకోవచ్చు. రెబల్ను బుజ్జగించే పనిలో ప్రధాన పార్టీలు ఉపసంహరింపజేసే బీఫామ్ల పంపిణీ, నామినేషన్లను వెనక్కి తీసుకునేందుకు ఫిబ్రవరి మూడు దాకా గడువు, తిరుగుబాటు అభ్యర్థుల బెడద కాంగ్రెస్ పార్టీలోనే అధికం. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అని అంటేనే మొత్తం మీద కార్యకర్త నుంచి మొదలు పెడితే అక్కడ ఎంపీ వరకు కార్యకర్త అదే పైరవీలు చేస్తాడు, అక్కడ ఎంపీ కూడా పోయి అదే పైరవీలు చేసే స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో మాత్రమే ఉంటుంది. అది వేరే పార్టీల్లో గీత గీసి పెడితే గీత దాటరు, కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చేసరికి ఆ స్వేచ్ఛ సీనియర్ జూనియర్ అనే తేడా లేకుండా మొత్తం మీద ఒక కార్యకర్త కూడా పోయి కంప్లీట్ చేస్తాడు, ఎంపీ ఉన్నా కంప్లీట్ చేస్తాడు. అంటే మొత్తం మీద స్వేచ్ఛ అనేది ఎక్కువగా ఉంటది కాంగ్రెస్ పార్టీలో. ఇక మున్సిపల్ విషయానికి వచ్చేసరికి ఒక్కొక్క వార్డులో కనీసం ఐదు నుంచి పది పదిహేను మంది వరకు ఒక్కొక్క వార్డులలో వేసిరు, నామినేషన్ దాఖలు చేసిరు. ఇక బుజ్జగించి వాళ్ళకి బతిమిలాడి కాలు చేతులు పట్టి మొత్తం మీద నువ్వు ఉపసంహరించుకోరా బాబు, పలానా వాళ్ళకి బీఫామ్ ఇస్తాం అనే పరిస్థితి మనకు కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువ కనబడుతుంది. ఇది అజెండాలో నల్లమల్ల వద్దు అంటూ వార్త. సిడబ్ల్యూసి భేటీలో తెలంగాణ ప్రతిపాదన, ఏడు రోజుల్లో ప్రతిపాదనలు ఇవ్వండి, పదిహేను రోజుల్లో వాటిపై అభిప్రాయాలు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సిడబ్ల్యూసి సూచన. సముద్రంలో కలిస్తే నీటి వాడుకుంటే తప్పేంటి ఏపీ? మొత్తం మీద సముద్రంలో కలిసే నీళ్లను మేము వాడుకుంటే తప్పేంటి అంటూ ఆంధ్ర చెప్పుకొని వస్తుంది, మా నీళ్లు కాల్ చేస్తున్నారు అంటూ తెలంగాణ చెప్పుకొని వస్తుంది. మొత్తం మీద ఇక్కడ ఏడు రోజుల్లో మీ ప్రతిపాదనలు ఇవ్వండి, పదిహేను రోజుల్లో వాటిపై అభిప్రాయాలు చెప్పండి అంటూ హైకమాండ్ చెప్పుకొని వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ఏం చెప్తుందంటే బీజే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసింది మేము చేయలేదు అంటూ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చేతులు దుప్పుకుంటారు. అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే గతంలో మీరే చేసిర్రు కాబట్టి అయింది అంటూ వాళ్ళు అంటున్నారు. మొత్తం మీద నువ్వు చేసినావంటే నువ్వు చేసిర్రు అంటూ రెండు పార్టీలు ఒకళ్ళపైన ఒకళ్ళు చెప్పుకుంటున్నారు.
హైదరాబాద్ లోనే విచారణ, ఇలా పోలీస్ స్టేషన్ మీరే తేల్చుకోండి, ఎర్రవల్లికి పోలీసులు రావడం కుదరదు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ, ఎక్కడికి వస్తారో చెప్పాలని కేసీఆర్ కు సిట్ నోటీస్. బంజారా హిల్స్ నందినగర్ ఇంటికి పోలీసులు ఎవరు లేకపోవడంతో గోడకు నోటీసులు. ఎర్రవల్లిలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు భేటీ. కోర్టుకు వెళ్లే అవకాశాలపై నేతల చర్చ. స్టేషన్ కు వెళ్తేనే లబ్ధి అంటున్న పార్టీ వర్గాలు. మొత్తం మీద ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల దాకా మీరు రావాలి, ఒకవేళ రాకపోతే మేమే వస్తాం, ఎక్కడికి రావాలో చెప్పండి, ఎర్రవల్లి ఫామ్ హౌస్ తప్ప మిగతా మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం అంటూ వాళ్ళు నందినగర్లోని ఇంటికి ఎవరు లేకపోవడంతో ఆ డోర్ బంద్ ఉండడంతో, తాళం ఉండడంతో గోడకు స్టిక్కర్ అతికేసి వెళ్ళిపోయారట. ఏది ఏమైనా మొత్తానికి ఇక్కడ ఎర్రవల్లిలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ భేటీ మొత్తం మీద చర్చ ఏం తీసుకొచ్చారంటే పార్టీ మొత్తం కలిపేసి మీరు స్టేషన్కి వెళ్ళి మాట్లాడితేనే బాగుంటది అనే పార్టీ వర్గాలలో ఒక కొత్త చర్చని తీసుకొచ్చారు. ఇక సార్ పోతాడా పోడా అనేది తర్వాత విషయం. ఇక C P to code M L A Padi Kaushik Reddy మత విద్వేషాల వ్యాఖ్యలు. కరీంనగర్ సిపిపై రెచ్చిపోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే వీణవంకలో సమ్మక్క సారలమ్మ జాతర వద్ద ఘటన. అనుచిత వ్యాఖ్యలతో ఉండగా అడ్డుకున్న పోలీసులు. రోడ్డుపై కౌశిక్ రెడ్డి ధర్నా. వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్రంగా పరిగణించిన పోలీస్ శాఖ కేసు నమోదు. పోలీసులకు క్షమాపణ చెప్పిన కౌశిక్ రెడ్డి. సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్తుండగా పాడి కౌశిక్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడినట. రోడ్డుపైనే ధర్నాకు దిగిరు. తీవ్రంగా పరిగణించిన పోలీస్ శాఖ వెంటనే తన రంగంలో ఇది మొత్తం మీద క్షమా అడ్డంగా బుక్ అయిందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా క్షమాపణ పోలీసులకు ఎప్పటికే వచ్చింది కౌశిక్ రెడ్డి గారు. రేవంత్ కు హార్డ్వేర్ పట్టా, కెనడీ స్కూల్ సర్టిఫికేట్ అందుకున్న సీఎం ముఖ్యమంత్రి హోదాలో తొలి వ్యక్తిగా రికార్డ్. తోటి విద్యార్థుల నుంచి పాఠాలు నేర్చుకున్నాను ఎక్స్ లో రేవంత్ రెడ్డి. భూసేకరణకు రూపాయలు ఐదు వేల కోట్లు బడ్జెట్ లో కేటాయించేందుకు సర్కారు సిద్ధం. భూములు సేకరించాకే ప్రాజెక్టు పనులు చేపట్టనున్న సీఎం ఆదేశాలతో కేటాయింపు అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ ఆరోగ్యం ప్రాథమిక హక్కు, అది రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కు, విద్యా హక్కుల్లో భాగమే. పాఠశాలల్లో బాలికలకు ఉచితంగా శానిటైజరీ నాప్కిన్లు అందించాలి. బడ్జెట్లో ఆడపిల్లలకు వేర్వేరు మరుగుదొడ్లను ఏర్పాటు చేయాలి.
నెలసరి సమయంలో యవ్వన దశలో వచ్చే ఆరోగ్య మార్పులపై అవగాహన కల్పించే పాఠాలను బోధించాలి. పురుష టీచర్లు విద్యార్థులను సైతం చైతన్యవంతులను చేయాలి. మూడు నెలల్లోగా ఈ ఆదేశాలను అన్ని స్కూళ్లలో అమలు చేయాలి సుప్రీంకోర్టు అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద నెలసరి ఆరోగ్యం ప్రాథమిక హక్కు గురించి ఇక్కడ క్లియర్గా ఇచ్చిండ్రు. ఏది ఎట్లా ఉండాలి, అది ఎట్లా ఫాలో అవ్వాలి అన్నట్టుగా క్లారిటీగా ఇచ్చింది ఇక్కడ. మునగ ఫ్యాక్టర్లతో సురక్షితమైన పీరియడ్ కేర్, మూత్రనాళ ఇతర ఇన్ఫెక్షన్ రిస్క్ ను తగ్గిస్తాయి, ప్రముఖ గైనకాలజిస్ట్ వెల్లడి అంటూ వార్త. సిట్ రెండవ నోటీసు, నందినగర్లోని కేసీఆర్ ఇంటికి తాళం, గోడకు అతికించిన అధికారులు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులో ఉండాలని సూచన. రికార్డు ప్రకారం నందినగర్లోని నివాసం అక్కడే విచారిస్తాం. కేసు వాస్తవాలు తెలిసిన వ్యక్తులు డివిజన్ పరిధిలోనే హాజరు కావాలి. ఎర్రవల్లికి రావడం కుదరదు, సహకరించండి, కేసీఆర్ కు నోటీస్ సిట్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద క్లియర్ గా చెప్తున్నారు అక్కడ. పోలవరం నల్లమల్లను ఎజెండాలో పెట్టొద్దు, ఒకవేళ పెడితే చర్చకు వచ్చేదే లేదు, సిడబ్ల్యూసి కమిటీ మీటింగ్ లో తేల్చి చెప్పిన తెలంగాణ. సిడబ్ల్యూసి ట్రిబ్యునల్ తేల్చేదాకా నీటి వాటాల్లో సగం ఇవ్వాల్సిందేనని పట్టు. పోలవరం నల్లమల సాగర్ ప్రతిపాదనలేవి రాలేదన్న సిడబ్ల్యూసి, కేవలం బనకచర్ల పిఎఫ్ఆర్ పరిశీలనలో ఉందని వెల్లడి. వేర్వేరు ప్రాజెక్టులన్న ఏపీ ఫేజ్ వన్ ఫేజ్ టూలో చేపడతామని క్లారిటీ. త్వరలోనే పోలవరం నల్లమల సాగర్ పిఎఫ్ఆర్ ను సమర్పిస్తామని వెల్లడి. సముద్రంలో కలిసే నీళ్లను వాడుకుంటే తెలంగాణకు వచ్చే నష్టమేందన్న ఏపీ. మన నీళ్లు గురువుకు దారాదత్తం, చంద్రబాబుకు రేవంత్ గురుదక్షిణ చెల్లించాడు. ఢిల్లీ వేదికగా తెలంగాణకు జలద్రోహం హరీష్ రావు. నీటిని కేసీఆర్ ఒడిసి పెడితే రేవంత్ ఏపీకి విడిచిపెట్టాడు. సీఎం ఎలాగో పట్టించుకోడు, ఉత్తమ్ ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్న అంటూ రెండవ పేజీలో వార్త ఇది. ఏపీకి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది మీరే. ప్రగతి భవన్లో జగన్తో విందు రాజకీయాలు చేసింది ఎవరు? రాయలసీమను రతనాల సీమ చేస్తానని కేసీఆర్ ప్రకటించలేదా? బేసిన్లు లేవు, భేషజాలు లేవని జగన్తో చెప్పలేదా మంత్రి ఉత్తమ్? లక్ష కోట్ల కాళేశ్వరానికే తగలబెట్టారని ఫైర్. మొత్తం మీద ఇక్కడ హరీష్ రావు నువ్వు ఉన్నావు ఏం చేస్తున్నావు అంటూ మొత్తం మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటున్నాడు అంటే మాకు భేషాలు లేవు భేషజాలు లేవని మీరు ప్రగతి భవన్లోకి జగన్ కూర్చుండబెట్టి తినబెట్టి చెప్పినప్పుడు అప్పచెప్పింది రాయలసీమని రతనాల సీమ చేస్తామని మీరే అప్పచెప్పిరని వీళ్ళు ఈయన ఈయన మీద ఈయన ఈయన మీద ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకుంటూ మొత్తం మీద కాలం గడిపిస్తున్నారని చెప్పుకోవచ్చు.
వనమంతా జనం, సమ్మక్క సారలమ్మల దర్శన కోసం పోటెత్తిన భక్తులు, ఒక్కరోజే యాభై లక్షల మందికి పైగా జాతరకు హాజరు అంటూ వార్త. భక్తులతో కిక్కిరిసిపోయిన గద్దెలు, జనసముద్రమైన జంపన్నవాగు, అమ్మవార్లను దర్శించుకున్న గవర్నర్ మంత్రులు, వనదేవతల దర్శనం తర్వాత భక్తుల తిరుగుముఖం. నేడు తల్లులు వనప్రవేశంతో మహాజాతర ముగింపు అంటూ రెండవ పేజీలోని వార్త. సిల్వర్ ధమాల్ అంటూ వార్త. మొత్తం మీద ఇక్కడ సిల్వర్ ధమాల్ అంటూ వార్త ఎట్లుందనంటే నిన్న ఒకటే రోజు సిల్వర్ నాలుగు లక్షలకు అంటే వెండి నాలుగు లక్షలకు పైగా ధర పెరిగింది. ఒకటే రోజు లక్ష రూపాయలు తగ్గిపోయింది. ఒకేసారి పెరిగింది, మళ్ళీ తగ్గిపోయింది. నిన్న మొన్నటి దాకా చుక్కలంటించిన వెండి ధర ఒకసారిగా పాతాళానికి పడిపోయింది. గురువారం నాటి ధరల క్రాష్ శుక్రవారం కూడా కొనసాగింది. ఒక రోజే ఏకంగా రూపాయలు లక్ష పైగా తగ్గింది. మార్చ్ రెండు వేల ఇరవై ఆరు సిల్వర్ ఫ్యూచర్ ట్రేడింగ్ లో శుక్రవారం రాత్రి భారీగా పతనం చోటు చేసుకుంది. గరిష్ట రికార్డు కిలో నాలుగు లక్షల ఇరవై వేల నలభై ఎనిమిదికు చేరిన ధర భారీ సేల్ ఆఫ్ కారణంగా రూపాయలు రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండుకు పడిపోయింది. మొత్తం ఒకటేసారి నాలుగు లక్షలకు చేరి ఏకంగా ఒకటేసారి లక్ష రూపాయలు పడిపోయింది అని మార్కెట్ చెప్పుకొని వస్తుంది. ఏది ఏమైనా కానీ మొత్తానికైతే వెండి ధర ఆకాశాన్ని చేర్చి ఒకటే రోజు లక్ష రూపాయలు తగ్గిందని మార్కెట్ మొత్తం ఎట్లా చెప్పుకుంటుందని అంటే మొత్తం మీద అదేదో సగానికి సగం పడిపోయినట్టు మొత్తానికి పడిపోయినట్టు చెప్పుకొని వస్తుంది. ఎక్కడో ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉండాల్సింది, అంటే ఎనభై వేలు తొంభై వేలు ఉండాల్సింది ఏకంగా నాలుగు లక్షలు పెరిగి లక్ష తగ్గంగానే భారీగా పతనమైంది అంటూ మార్కెట్ చెప్పుకొని వస్తున్నది. సర్కారుపై రిటైర్మెంట్ బెనిఫిట్ల భారం, వచ్చే ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది పదవి విరమణ, దాదాపు రూపాయలు ఆరు వేల కోట్లు అవసరమని అంచనా. ఇప్పటికే ఉద్యోగులకు రూపాయలు తొమ్మిది వేల కోట్లకు పైగా బకాయిలు, ప్రతి నెల రూపాయలు ఏడు వందల కోట్లు చెల్లిస్తున్నా సరిపోవని పరిస్థితి. మొత్తాన్ని పెంచాలని కోరుతున్న ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ ఏజ్ పెంచి బెనిఫిట్ భారం తప్పించుకున్న గత సర్కార్. మొత్తం మీద కేసీఆర్ సర్కార్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏజ్ పెంచి ఇంకో రెండు సంవత్సరాలు అదనంగా పెంచేసి మొత్తం మీద అప్పటి ప్రభుత్వం మొత్తం బెనిఫిట్లను మొత్తం ఆపేసింది, ఎగ్గొట్టేసింది. నెక్స్ట్ ఏదైతే సర్కార్ వస్తుందో దా అది చూసుకుంటుందని చెప్పింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది పదవి విరమణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు బెనిఫిట్స్ ఇప్పుడు సర్కారు దగ్గర గల్లా పెట్టే ఖాళీగా ఉన్నది. సర్కారు దగ్గర డబ్బులు లేవు కాబట్టి సర్కారు ఇప్పుడు మళ్ళా అయోమయంలో పడ్డదని చెప్పుకోవచ్చు.
స్కూళ్లలో శానిటైజరీ ప్యాడ్స్ ఫ్రీగా ఇవ్వాలి అంటూ పదకొండవ పేజీలో వార్త. ఇక్కడ మేయర్ సీటుకు మస్తు పోటీ, మున్సిపాలిటీలో చైర్పర్సన్లకు ఫుల్ డిమాండ్, అన్ని పార్టీల నుంచి రంగంలోకి ఆశావాహులు, కార్పొరేటర్లు కౌన్సిలర్ల ఎన్నికల ఖర్చు భరిస్తామంటూ ఆఫర్లు. అసలు ఈ ఆఫర్లు ఎందుకు ఇస్తారు? వీళ్ళు ఇంతగానో ఖర్చు ఎందుకు పెడుతున్నారు? కౌన్సిలర్ల ఖర్చు కూడా చైర్మన్లు ఎందుకు భరిస్తున్నారు? దీని వెనకాల పెద్ద మతలబు ఉందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఒకసారి రాజకీయాల్లోకి వస్తే తరాలకు తరాలు కూసుండి తినే సంపదని కూడబెడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎం చేసినటువంటి వాళ్ళు, మంత్రులు చేసినటువంటి వాళ్ళు, వీళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబాల్లో ఒక్కసారి కనుక మనము పరిశీలిస్తే తెలుస్తుంది మొత్తం మీద వీళ్ళు ఎంతకు వీళ్ళు ఎంత సంపాదించుకుంటున్నారు, ఎంత కూడబెడుతున్నారు ప్రజలు కూడా చూస్తున్నారు. చూసి పట్టించుకోకుండా చూసి చూడనట్టుగా పట్టించుకు పట్టించుకోవడమే వదిలేసిర్రు. ఎందుకు అనంటే మొత్తం మీద వాళ్ళు ఒకసారి ఆ సీటులో కూర్చుంటే ఆ పవరే వేరుంటది. సంపాదనకు సంపాదన ఉంటుంది, అధికారంకు అధికారం ఉంటుంది. అధికారాన్ని చలాయిస్తూ అన్ని రంగాలలో మెరుగుపడుతున్నటువంటి వాళ్ళు వీళ్ళే మొత్తానికైతే. అందుకే ఆ సీటును దక్కించుకోవడానికి లక్షలు కాదు కోట్లు పెట్టి మరీ ఆ సీట్లు కేవలం ఐదు సంవత్సరాల సీటును కాపాడుకోవడానికే రాజకీయ నాయకులు ఉద్దండులు మహామేధావులే దిగుతున్నారు. అందులో కాస్తో కూస్తో నయానో భయానో ఇచ్చి ఎలక్షన్లలో మొత్తానికైతే ఆ సీటు కైవసం చేసుకొని సీట్లో కూర్చోవడం, ఎలాగైనా ఏమైనా చేసి ఆ సీట్లో కూర్చోవాలి. పంటకు పెట్టుబడి పెట్టినట్టు వీళ్ళు సీట్ల కోసం పెట్టుబడి పెడుతున్నారు. ప్రజలు అది గమనిస్తున్నారా లేదా అనేది ఆ భగవంతుడికే తెలుసుగా. ఇక్కడ ఓటేసే ఓటర్ కూడా చాలా చాలా అంటే చాలా హుషారుగా అయిపోయింది ఆయన కూడా. ఆ లీడర్ వచ్చినా ఏ లీడర్ వచ్చినా నీకే ఇస్తాం నీకే ఇస్తాం అంటూ తీయగా మురిపించుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళిచ్చే వెయ్యి రూపాయలు ఐదు వేలకు ఆశపడి ఐదేళ్ల జీవితాన్ని అంటే మనకున్నటువంటి ఐదు సంవత్సరాల కాలాన్ని ఐదు వేల రూపాయలకు కొనేస్తున్నాడు. అంటే ఈ ఓటర్ దగ్గరికి నాలుగు పార్టీలో ఉంటే నాలుగు పార్టీల దగ్గర ఈడ ఐదు వేలు, ఆడ ఐదు వేలు, ఆడ ఐదు వేలు, ఆడ ఐదు వేలు, మొత్తం మీద ఇరవై వేలకు ఐదు సంవత్సరాల కాలాన్ని మొత్తం ఆ నాయకుడికి అప్పచెప్తున్నారు. మళ్ళీ వీడికి ఏమైనా అవసరం పడితే ఒకటే పనికి ఆ ఇరవై వేలు తీసుకుంటాడు. కానీ అది అది తెలియకొచ్చింది. ముంగట వచ్చేది మాత్రమే తెలుస్తున్నది, వెనకకెళ్ళి ఎంత పోయేది మాత్రం గమనించట్లేదు ఈ ఓటరు. ఇక ఓటర్కి కావాల్సింది మెయిన్గా ఏంటంటే ఇవేమి ఇరవై వేలు తీసుకోకుండా నాకు కావాల్సింది ప్రభుత్వ వైద్యము, మెరుగైన వైద్యం అందించమని ఏ ఓటర్ అడగట్లేదు. మెరుగైన విద్య అందించమని ఏ ఓటరు అడగట్లేదు. నీకు కావాల్సింది విద్య, నీ పిల్లలకు కావాల్సింది విద్య. ఈ విద్య గురించి ఏ ఓటరు అడగకచ్చిండు. ఇక నీకు ఏమన్నా జరిగితే సత్వర న్యాయం. నీకేదో పంచాయతీ వచ్చి పడింది, పొలందో చేందో ఏదో పాలెందో, వెంటనే సత్వర న్యాయం కావాలి. ఈ మూడు ఉంటే చాలు. కానీ వీటిని మర్చిపోయి వాడిచ్చే ఐదు వేలు ఇరవై వేలకు ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టేస్తున్నారు. ఇది ఓటర్ గమనించాలా? ఓటర్ ఎప్పుడైతే మారతాడో రాజకీయ నాయకుడు ఆటోమేటిక్గా మారిపోతాడు. ఓటర్ గనక యాక్షన్ చేసుడు మొదలు పెడితే రాజకీయ నాయకుడు నీకంటే వంద రేట్లు యాక్షన్లలో నెంబర్ వన్గా ఉంటాడు. దయచేసి ప్రజలారా, ఓటు వేసే ముందు మంచి నాయకుడిని ఎంచుకోండి, సమాజానికి ఉపయోగపడే నాయకుడిని ఎంచుకోండి, మోసకారిని ఎంచుకోకండి, దొంగలను ఎంచుకోకండి. ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. మీ ఓటు చాలా విలువైంది. విలువగల నాయకునికి మాత్రమే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.